శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను ఎవరికే కానీ ఈ మరుగుమందు పెట్టిండ్రు అంటారు కదా, ఈ మరుగుమందు వదిలేయడానికి, అదేవిధంగా చాతబడులు చేసినంటారా అని అంటుంటారు కదా, అంటే చేతబడి చేసిన వ్యక్తికి అది తొలగిపోవడానికి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఎవరికన్నా ఒకరి చేతబడి చేస్తే దాన్ని తీసేపియాలి అంటే మా పెద్ద పెద్ద మంత్రగాళ్ళను వాళ్ళని వీళ్ళను పట్టుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ మరుగుమంది కూడా అంతే, అంటే వాళ్ళెంబడి వీళ్ళెంబడి పడాల్సి వస్తుంది కదా. అయితే నేను ఈరోజు ఒక చిన్న ఈ మంత్రం చెప్తాం. అయితే ఈ మంత్రాన్ని మీరు 10,000 సార్లు జపించాలి. అది ఎక్కడంటే మీరు కాళికామాత టెంపుల్లో. మీకు వాక్శుద్ధి బాగా పెరగాలి అంటే మీరు ఇతరులకు చేతబడి కానీ ఈ మరుగుమందులు ఈ మంత్రం ద్వారా మరుగుమందు వదిలించడానికి, ఈ చేతబడి దిగిపోవడానికి అట్లా మీరు కూడా కావాలి మేము ఈ మంత్రము అంటే మీరు ఎవరితోటన్నా సరే, మీరు ఎవరైనా గురువు గారితో ఈ మంత్రాన్ని ఉపదేశం పొంది అది మీరు మళ్ళా ఒకసారి అమావాస్య రోజు మీరు ఏం చేయాలంటే ఈ మంత్రాన్ని 10,000 సార్లు జపిస్తే మీకు కూడా వాక్శుద్ధి అనేది వస్తుంది. ఈ మంత్రం మీకు సిద్ధిస్తుంది. మీరు ఇతరులకు కూడా చేతబడిని అంటే తగ్గియచ్చు అన్నమాట. అంటే వాళ్ళకు చేతబడి తీసేయచ్చు అన్నమాట. లేదు మా ఇంట్లో వాళ్ళే మా ఇంట్లోనే ఎవరికొకరికి చేసిండ్రు, కొంతమంది అంటుంటారు మా ఆయనకు మా ఆమెకు ఇట్లా చేతబడి చేసిండ్రు, వాళ్ళని వాళ్ళ తిక్కు మలుపుకున్నారు అంటారు కదా. అవి తొలగిపోవాలంటే మీరు నేను ఈరోజు చెప్పబోయే మంత్రాన్ని మీరు అమ్మవారి కాళికామాత టెంపుల్లో, కాళికామాత టెంపుల్కి వెళ్ళి మీరు ఇది అమావాస్య రోజు చేస్తేనేమో మీకు చాలా తొందరగా సిద్ధిస్తుంది మంత్రము. ఇంకా మామూలుగానేమో కాళికామాత టెంపుల్ లేదు మాకు ఇంకా దీని మీద అంటే ఇలాంటి వాటి మీద మాకు బాగా నమ్మకం ఉంది, మాకు ధైర్యం ఎక్కువ ఈ మంత్రం. ఎందుకంటే ఈ చేతబడులు ఈ మరుగుమందు అంటే చాలామంది కొంచెం బెదురుకుంటారు కదా. అయితే మాకు ధైర్యం ఉందనుకో మీరు శ్మశానంలో కూడా చేయొచ్చు. శ్మశానంలో కూడా కూర్చొని మీరు ఈ మంత్రాన్ని సిద్ధి చేసుకోవచ్చు అన్నమాట. అంతెందుకులే కానీ మనకు అమ్మవారు కాళికామాత టెంపుల్ కానీ, లేకపోతే కాళేశ్వరు వీరభద్రుడు కానీ, ఇట్లా ఏవరైనా సరే కాలభైరవ టెంపుల్ కానీ, ఇట్లా ఈ టెంపుల్కి మీరు శుద్ధితోటి వెళ్ళాలి. ఈ శుద్ధితోటి వెళ్ళి 10,000 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే మీకు సిద్ధిస్తుంది అనమాట. తర్వాత మీరు ఒక వ్యక్తి చేతబడి చేసిన వ్యక్తి మీ దగ్గరకు వచ్చింది అనుకోండి, మీరేం చేయాలంటే ఒక మంచినీళ్ళు తీసుకొని మంచినీళ్ళును 108 సార్లు ఈ మంత్రాన్ని పఠించి ఆ వ్యక్తికి తాగిస్తే కరెక్ట్ 2 రోజులలో ఆ వ్యక్తిలో ఉన్న అంటే ఏమన్నా చేసింటే అది అనేది దిగిపోతుంది అనమాట.
ఇది ఎవరైనా చేసుకోవచ్చు అన్నమాట. దీనికి ఏం పెద్ద ఇదేం కాదు. కాకపోతే ఈ మంత్రాన్ని చదివే వాళ్ళు, వేరే వాళ్ళది తీసేయాలనుకున్న వాళ్ళు మాత్రము కొన్ని పద్ధతులు పాటిస్తూ ఉండాలంటే అమావాస్యకు అమావాస్యకు, పౌర్ణానికి పౌర్ణానికి ఇట్లా. ఇంకా లేదు మేము తీసేసుకుంటాము ఇంకంతే, మేము వేరే వాళ్ళకి తీసేయమనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈ మంత్రాన్ని చదివిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళకో ఎవరికో తీసేసిన తర్వాత దాన్ని మీరు నియమాలు పాటించుకోకుండా కానీ సరిపోతుందన్నమాట. లేదు మేము నేర్చుకుంటాము, మేము సిద్ధి చేసుకుంటాము ఈ మంత్రాన్ని అనుకున్న వాళ్ళు చాలా నిష్టగా ఉండాలన్నమాట. మీ ఇష్టం, మీరు ఏది కోరుకుంటారో దాన్ని బట్టి ఈ మంత్రాన్ని మీరు ఉపదేశం తీసుకోండి, సరేనా? అయితే ఈ మరుగు మందులు పెట్టే వాళ్ళకు, అదేవిధంగా ఈ చేతబడులు చేసిన వాళ్ళకు ఏ విధంగా మనము తొలగించుకోవాలి అంటే వాళ్ళ వీళ్ళ కాళ్ళు పట్టుకోకుండా. ఎందుకంటే ఇప్పుడు చేతబడి చేసిండ్రు అంటే మనం ఈ మంత్రాలు చేసే వాళ్ళ దగ్గరికి పోతే వేలు కాదు కొన్ని లక్షలే లక్షలు తీసుకుంటారనమాట. ఇలా చాలామంది అంటే చాలామంది చెప్తున్నారు, అమ్మో వీళ్ళ దగ్గరికి పోతే ఇది తీసేసుకోవాలంటే లక్షలకు పోతున్నాయి, మేము ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినాము, అన్ని లక్షలు ఖర్చు పెట్టినాము అంటారు కదా. ఈ మంత్రాన్ని సిద్ధించుకోండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది అనమాట. అయితే నేను మంత్రము చెప్తాను, దాన్ని మీరు రాసుకోండి మంచిగా. అంటే ఈ అక్షరాలు అనేది తేడా వచ్చిందంటే దీని ఎఫెక్ట్ రివర్స్ కొడుతుంది కాబట్టి మంచిగా నేను మీకు అంతగా అవసరం నేను డిస్క్రిప్షన్లో కూడా ఈ మంత్రాన్ని నేను రాస్తాను, అక్కడైనా చూసి మీరు రాసుకోండి అనమాట. ఓం హరి బిల్లం గరుడ బిల్లం చాముండ బిల్లం దుష్టం పిశూనం చీల చిల చిలంత చీల చిలంత ఊర్ధ్వ పాటి. మళ్ళొకసారి మంత్రాన్ని చెప్తే చూడండి. ఓం హరి బిల్లం గరుడ బిల్లం చాముండ బిల్లం దుష్ట పిశూన చిలచిలంత ఊర్ధ్వ పాటి. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో కూడా పెడితే అక్కడ చూసనే నేర్చుకోండి. కానీ ఇది చెడు కోసం మాత్రం ఉపయోగించకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే మాకు ఈ మంత్రం వచ్చు, మేము ఏదో చేస్తామని డబ్బులకు ఆశపడతారు అనుకుని అట్లాంటివి నమ్మకండి. ఎందుకంటే అయినా ఈ మంత్రం పఠించిన వాళ్ళ రూపురేఖలు అనేవి మారిపోతాయి ఖచ్చితంగా. అంటే ఈ వ్యక్తికి నిజంగా ఇది చేస్తాడా చేయడా అనేది పసిగట్టవచ్చు అనమాట. ఎందుకంటే ఈ మంత్రము ఎవరైతే అంటే ఈ మంత్రము నేర్చుకొని మేము తీసేస్తాము అని అంటారో వాళ్ళకు అంటే వాళ్ళకి ఏమవుతుందంటే ముందు ఎంటికలు సుడి తిరిగిపోతుంటాయి. అంటే మన ఇప్పుడు శివునికి జడల్లాకుంటాయి కదా, ఆ విధంగా సుడి తిరుగుతుంటాయి. అట్లా ఉంటుంది. దాన్ని బట్టి మీరు గ్రహించవచ్చు, ఇది ఎవరు పడితే వాళ్ళు చేయడానికి వీల్లేదు. అయితే మీరు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం అమావాస్య రోజు ఖచ్చితంగా, మేము లేదు మా ఇంట్లో వాళ్ళకే మేము ఈ మంత్రం ద్వారా తీసేసుకుంటాం, మా ఇంట్లో ఎవరికో చేసిండ్రు అనుకున్న వాళ్ళు మాత్రము మీరు ఏ రోజైనా సరే కాళికామాత టెంపుల్లో 10,000 సార్లు జపించిన తర్వాత మీరు అమ్మవారికి నమస్కరించుకొని తర్వాత ఒక గ్లాస్లో అంటే ఏదైనా సరే ఒక గ్లాస్లో మంచినీళ్ళు తీసుకొని 108 సార్లు ఈ మంత్రాన్ని మళ్ళీ పఠించి ఆ వ్యక్తికి తాగించండి. 2 రోజులలో అతనికి చేతబడి అనేది దిగిపోతుంది. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.